దేవుణ్ణి ఆరాధించడం కొరకే. ఈ క్రిస్మస్ అనేది ప్రతి ఒక్కరి జీవితాల్లో ఆనందం కలగజేసేది. చిన్నవారి నుండి పెద్దవారికి కూడా ఎంతో ఆనందాన్ని ఇచ్చేది. నాకు తెలిసి నేను చిన్నప్పటి నుంచి ఈ చర్చికి రావడం అలవాటు. అయితే ఇక్కడ జరిగే కార్యక్రమాలలో పాల్గొన్నప్పుడు చాలా హ్యాపీగా అనిపించేది అనమాట. ఎవరికైనా క్రిస్మస్ అంటే ఏమనిపిస్తుంది అంటే ఒక జాయ్ఫుల్ మంత్ లాగా అనిపిస్తుంది. దేవుడు గొప్ప భాగ్యాన్ని మన జీవితాల్లో మనకి అనుగ్రహించాడు. అందుకనే దేవుణ్ణి నిత్యము మనము ఆరాధించేవారిగా ఉండాలి. ఇంకోటి ఏంటంటే, నేను ఈ కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు మా ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు కూడా క్లైమేట్ అంతా చాలా ఈ మబ్బు మబ్బుగా వర్షం వర్షం వచ్చేలాగా ఉంది. కానీ ఈ యొక్క ప్లేస్కి వచ్చి ప్రార్థన చేయగా దేవుడు గొప్ప కార్యాన్ని చేశాడు. ఎంత వర్షాన్నైనా ఆయన ఒక్క మాటతో మార్చగలడు. గనుక మనము నిజ దేవుణ్ణి కలిగి ఉన్నాం కాబట్టి ఆయన నామంలో మనం ఎంత శక్తి ఉన్నదో మనకు తెలుసు. ఈ క్రిస్మస్ ద్వారా అనేక మందికి ఆయన రక్షణను మనము తెలపడమే నిజమైన క్రిస్మస్. అందరికీ happy Christmas, happy Christmas, happy Christmas. We wish you happy Christmas.
అందరికీ వందనాలండి. మరి ఈ యొక్క ఐసెమ్ క్రైస్తవ సంఘము ఈ రోజంతా ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క సెమీ క్రిస్మస్ ఆరాధనలో పాల్గొనడం చాలా సంతోషం. దేవుడి యొక్క అవకాశం ఇచ్చినందుకు ముందుగా దేవునికి వందనాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ యొక్క చర్చి గురించి చెప్పాలంటే నేను ఈ చర్చి కూడా సభ్యుడినే. ఈ చర్చికి బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వ్యక్తిని. ఎందుకనంటే ఈ యొక్క సంఘము మా తాతగారిచే స్థాపించబడింది. 1903వ సంవత్సరంలో ఈ సంఘం స్థాపించబడింది. 1903 నుంచి ఇప్పుడు 2024 వరకు మా కుటుంబ సభ్యులే, అనగా మా తాతగారు, తర్వాత మా నాన్నగారు, తర్వాత మా అన్నయ్య గారు, మా అన్నయ్య గారు తర్వాత మా అన్నయ్య గారి కొడుకు, అంటే 4 జనరేషన్స్, 4 తరాలు ఈ సేవ చేసేటువంటి భాగ్యం మాకు దేవుడు ఇచ్చాడు. అందుకే నేను చాలా సంతోషపడతాను. మా చర్చి గురించి చెప్పాలంటే ఎక్కువగా సంతోషపడతాం. ఎందుకంటే ఒకే కుటుంబం 4 తరాలు ఈ చర్చి చేయడం అనేది చాలా ఆనందకరం.
ఈ ఊళ్ళో అసలు క్రిస్టియానిటీ లేదు, క్రైస్తత్వం లేనటువంటి కాలంలో 1903వ సంవత్సరంలో అప్పుడు ఉన్నటువంటి మిషనరీస్ అంటే మా తాతగారి యొక్క సహాయం తీసుకున్నారు. వాళ్ళు విదేశాల నుంచి వచ్చినటువంటి ఏఎస్ పెంటి దొర గారు ఆయన వచ్చిన తర్వాత ఇక్కడ సంఘాలు కట్టాలంటే ఎవరో ఒక యొక్క సహాయం తీసుకోవాలని అప్పుడు మా తాతగారిని వాళ్ళు కోరినందున మా తాతగారు బోగోలు సైడ్ కొన్ని సంఘాలు, కొల్లేరు సైడ్ కొన్ని సంఘాలు కట్టడం జరిగింది. ఆఖరిలో ఆయన తిరగలేక కొంచెం పెద్ద వయసు వచ్చిన తర్వాత మీ కోడెల్లో సంఘం స్థాపించి నేను ఇక్కడే సేవ చేసుకుంటానని చెప్పి దొరల దగ్గర పర్మిషన్ తీసుకుని మా తాతగారి యొక్క సేవ ఇక్కడే మొదలుపెట్టారు. అంటే చర్చి సర్వీసు ఒకే చోట చేయడం అనేది ఈ కోడేరు సంఘంలోనే 1903 సంవత్సరంలో స్టార్ట్ అయ్యి మరి 2024 వరకు మా కుటుంబ సభ్యులు చేయడం అనేది నాకెంతో గర్వకారణం.
ఆనందమానందం. సింహాసనము విడచి పరమ సౌఖ్యం మరచి నరుల హృది బాలుడై ధరకు దిగె దీనుడై. సింహాసనం విడచి పరమ సౌఖ్యం మరచి నరుల హృది బాలుడై ధరకు దిగె దీనుడై. ఆనందమానందమానందం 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 ఆనందమానందమానందం. బెత్లెహేము ఊరిలో పశుల పాక నీడలో ఉదయించే బాలుడు.
Semi Christmas వేడుకలకి దైవజనులు అబ్రహం గారు, పెద్దలు సంజయ్ గారు, దైవజనులు అదిష్ట్ కుమార్ గారు, మన్న రాజు గారు, ఇక్కడ వచ్చేసినటువంటి విశ్వాసులు, సంఘ సభ్యులు అందరికీ కూడా పేరు పేరున యేసుక్రీస్తు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి యొక్క సెమీ క్రిస్మస్ వేడుకలు మన ప్రాంతమే కాదు, మన జిల్లా రాష్ట్రమే కాదు, దేశంలో ప్రపంచ దేశాల్లో ఎంతో వైభవంగా ప్రపంచం అంతా జరిగేటువంటిది ఏకైక పండుగ క్రిస్మస్ మాత్రమే. యేసుక్రీస్తు యొక్క జన్మదిన వేడుకలు మాత్రమే ప్రపంచమంతా జరుగుతాయి. మరి ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృప కాపుదల, వారి యొక్క ఆశీర్వాదం నిండిగా అందరిపైన ఉండాలని నిరంతరం కూడా మన దైవజనులు వారు ఉన్నటువంటి ప్రాంతం కొరకు, ప్రజల కొరకు, మరి జిల్లా, రాష్ట్ర, దేశం పరిపాలించేటువంటి నాయకుల కొరకు, అధికారుల కొరకు నిరంతరం కూడా ప్రతిదినం కూడా దేవుని యొక్క ప్రతినిధిగా అందరి కోసం ఆరాధిస్తూ, ప్రార్థన చేస్తూ, అందరూ క్షేమంగా ఉండాలని, ఆనందంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని, మంచి జ్ఞానంతో ఉండాలని, మంచి ఆలోచనతో ఉండాలని, మంచి సమాజం కావాలని నిరంతరం కూడా ప్రార్థన చేసేటువంటి మరి దైవజనులు. ఎందుకంటే మన యొక్క సమస్యలకు మార్గాలు చూపిస్తూ, ధైర్యాన్ని ఇస్తూ, మన ఆలోచనలో మార్పులను తీసుకొస్తూ వారి యొక్క బోధన ద్వారా, వారి యొక్క ప్రార్థన ద్వారా, వారు ఇచ్చేటువంటి వాక్యం ద్వారా బైబిల్ సందేశాన్ని ఇస్తూ మరి నిరంతరం కూడా అందరి కొరకు ప్రార్థన చేసేటువంటి దైవజనులకు కూడా మంచి ఆరోగ్యాన్ని, వారికి మంచి శక్తిని, సామర్థ్యాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారి గారికి బలంగా ఇవ్వాలని. ఎందుకంటే అందరి కొరకు ప్రార్థన చేయాలంటే వారు క్షేమంగా ఉండాలి, వారు బాగుండాలి. మరి ఈ యొక్క సంవత్సరం అంతా కూడా అనేక సమస్యల్ని అధిగమిస్తూ, బాధలను ఎదుర్కొంటూ ప్రభువైన యేసుక్రీస్తు యొక్క ఆశీర్వాదం వల్ల ఈ రోజున అందరం కూడా ఇక్కడ కూడుకుంటాం జరిగింది. మరి సెమీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి దైవజనులకి ప్రభుపేట వందనాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.
గట్టిగా వారు గుర్తుంచుకొని మనం చెప్పవసరం, ఎందుకంటే వారే దీన్ని ఏర్పాటు చేసి అందరూ బాగుండాలని కోరుకునేటువంటి మంచి వ్యక్తి ఆయన. నాకైతే ఎన్నో చేశారు, చెప్పాలంటే ఇప్పుడు సమయం చాలదు కనుక మనం చదివించుకోవాలని చెప్పి కోరుతూ ఉన్నా. మా మధ్యకి రావడం తండ్రి మాకు సంతోషం. అంతేకాదు ప్రభా, మాతో కలిసి ఉంటున్న ఆయన వారికి కూడా సంతోషం అని నమ్ముచున్నాం. ఎందుకంటే ప్రభా, ఏకీభించి నీ సన్నిధిలో ఉండటం దేవుని యొక్క వాక్యం సెలవిచ్చినట్టుగా సహోదరులు ఐక్యత కలిగి జీవించడం ఎంత మేలు, ఎంత మనోహరం అన్నారు. అందుని బట్టి నాయన నీ దాసుని మీరు జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఉన్నతమైన పదవులోనికి వచ్చారు, దాన్ని న్యాయం చేయడానికి తగిన జ్ఞానాన్ని నీ దాసునికి అందించండి. అనేకుల మధ్య ప్రభా నీ దాసుడు నిలువబడినప్పుడు నాయన నీ దాసునితో మీరు ఉండి వారి మధ్యలో ఆయన ఉన్నతమైన స్థితిలోనికి నాయన దాసుని హెచ్చించమని అడుగుచున్నాం. ఇంకా ఉన్నతమైన స్థితిలోనికి రావడానికి నీ సహాయం అందించండి. అలాగే మా నియోజకవర్గానికి నాయన మొదటి వ్యక్తిగా ఉండడానికి కూడా ప్రభా నీ కృప చూపించమని అడుగుచున్నాం. వందనాలు తండ్రి. అటువంటి గొప్ప స్థితి నాయన నిశ్చయంగా నీ దాసునికి దయచేయమని, అలాగే నాయన మేడం గారిని కూడా జ్ఞాపకం చేసుకోనండి. కుటుంబం అంతటి మీద నీ కృపావర్షాన్ని కుమ్మరించమని, సమస్త మహిమ మీరే పొందుకోమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
శుభాకాంక్షలు. కోడేలు గ్రామం అంటే మాది ఏలూరు నవాబ్పేటే. కోడేలు గ్రామం అంటే మాకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉండేది మా చిన్నప్పుడు, చిన్నతనంలో. అబ్రహాం గారు మాకు చాలా సీనియరు. అప్పుడు ఇంకా జాబ్లో కూడా జాయిన్ కాలేదు. వీళ్ళంతా కూడా మార్నింగే ఒక బ్యాచ్, అడవిలో సింహాలు బయలుదేరినట్టుగా ఒక బ్యాచ్ మొత్తం సైకిల్ మీద బయలుదేరి ఆ నవాబ్పేట, బాసెట్ వరపేట, నవాబ్పేట మీదకి ఏలూరు వెళ్తూ ఉంటే మేమంతా చాలా ఆతృతగా చూసేవాళ్ళం. చాలా వీళ్ళంటే కొంచెం చాలా భయభక్తులు కూడా ఉండే మాకు. నాకు కోడేలు గ్రామంతో కానీ కోడేలు ప్రజలతో కానీ అప్పటి నుంచి అనుబంధం ఉంది. ఇక అదృష్ కుమార్ గారు అయితే మేము ఒకే ఈటి వాళ్ళం. మేము చాలా కాలం కలిసి చదువుకున్నాము, అనేక ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యాము, అనేక ఎగ్జామ్స్ రాసాము. ఈరోజు మీ అందరి మధ్య వారి మధ్య ఉండటానికి ఈ అవకాశానికి గాను దేవునికి కృతజ్ఞతలు. అయితే ఇది క్రిస్మస్ వేళ కనుక, క్రిస్మస్ సీజన్ కనుక, క్రిస్మస్కి సంబంధించి మనందరికీ కూడా, మాకు కానీ మీకు కానీ అందరికీ చిన్న పండగ వాతావరణం నెలకొంటుంది అందరి ఇళ్లలో కూడా. ఇళ్ళని శుభ్రం చేయటం, చేసి మనం పండుగ తెచ్చుకోవడం ఇవన్నీ అసలు క్రిస్మస్ ఏంటో మనం ఏ విధంగా అయితే ఇంటికి రాజు
రోజు తిరుగుతూ కూడా ఒకసారి దేవుని రాకడ కోసం ఒక దేవుని బాధల్ని నూతనంగా స్వీకరించి ఆ బాధల్ని వస్త్రాలుగా స్వీకరించి ఆయన మేడం గారు కూడా మమ్మల్ని ఎంతో గౌరవించి వారి కుటుంబంలో సభ్యులుగా నేను కానీ డేవిడ్ రాజు గారు కానీ.
దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో, నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుము. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనము ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును. పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. నీ దాసురాలను ప్రభు చిత్తము నెరవేరునుగాక. ఆలోచించుకొనుచు నిద్రించుచుండగా ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రజానీకానికి తెలియజేయటమేమనగా, అందరూ ప్రజా సంఖ్యలో వ్రాయవలెనని తమ తమ పట్టణమునకు వెళ్ళవలసినదిగా కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయన పుట్టినవాడు కనుక తనకు భార్యగా ప్రదానము చేయబడి ఉండి తమ మందను కాచుకొనుచుండగా రాత్రివేళ దూత వారి యొద్దకు వచ్చి, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియచేయుచున్నాను.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికి ఇదే మీ కానవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరు. తూర్పు దేశము నుండి ఆయన నక్షత్రాన్ని చూచి వచ్చాం.
మహారాజా, తూర్పు దేశం నుండి జ్ఞానులు వచ్చారు.
ప్రవేశపెట్టండి.
చిత్తం.
దేశము నుండి ఆయన నక్షత్రాన్ని చూచి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడని ఆయనను పూజింపవచ్చాము.
యూదుల రాజా ఆ
చిత్తం మహారాజా.
శాస్త్రులను ప్రవేశపెట్టండి. గురించి మత గ్రంథాలలో ఏమన్నా ఉన్నదా?
చూస్తాం ప్రభు. యూదా దేశపు బెత్లెహేమా, నువ్వు యూదా ప్రధానులలో ఎంత మాత్రమైన అల్పమైన దానవు కాదు. ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్తల ద్వారా రాయబడి ఉన్నది ప్రభు.
ఆయన ఇక్కడ లేరు గాని మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజింపునట్లు వర్తమానము తండి. యూదుల రాజా ఆయన నక్షత్రమా? నేను కాక వేరొక రాజా. తూర్పు దేశ జ్ఞానుల నక్షత్రాన్ని చూచి వచ్చారా? నేను కాక వేరొక రాజా. నేనుండగా వేరొక రాజు పుట్టడమా? అసంభవం!
తూర్పు దేశపు జ్ఞానులము చుక్కను చూచి వచ్చితిమి. తూర్పు దేశపు జ్ఞానులము చుక్కను చూచి వచ్చితిమి. కొండలు లోయలేడా.
జగమంతా సంబరమే మొదలాయే ఈ రోజే, జనించే మహారాజే లోకరక్షకుడే. జగమంతా సంబరమే మొదలాయే ఈ రోజే, జనించే మహారాజే లోకరక్షకుడే. ఆకాశమంతా పట్టానుడు పసిబాలునిగా పుట్టినాడు. ఆకాశమంతా పట్టానుడు బాలునిగా పుట్టినాడు. నువ్వు చేరగ వచ్చే యేసునాథుడు. రండి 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 సందడి చేద్దాం రండి, రండి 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 పండుగ చేద్దాం రండి, రండి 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 సందడి చేద్దాం రండి, రండి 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 యేసయ్య పుట్టాడండి. తారనే చూసామే వెంబడి వచ్చామే, రాజునే చూడంగా త్వరపడి వచ్చామే. తారనే చూసామే వెంబడి వచ్చామే, రాజునే చూడంగా త్వరపడి వచ్చామే. చూపులకు చక్కానోడే సుందరుడే ఆసామి, బంగారు సామ్రాణి గోళమునిచ్చి వచ్చామే. చూపులకు చక్కానోడే సుందరుడే ఆసామి, బంగారు సామ్రాణి గోళమునిచ్చి వచ్చామే.
రక్షకుని జననం లోకము
మేము విన్నామే, దూతనే చూసామే, భయపడిపోయామే, మెస్సయ్య జన్మ వార్తను మేము విన్నామే.
పశువుల పాకాలో మరియమ్మ గర్భాన, పశువుల పాకాలో మరియమ్మ గర్భాన ప్రభు యేసు జన్మించే ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చెనురో ఓరన్నో యేసన్న. పశువుల పాకాలో మరియమ్మ గర్భాన, పశువుల పాకాలో మరియమ్మ గర్భాన ప్రభు యేసు జన్మించే ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చెనురో ఓరన్నో యేసన్న. ఐదు రొట్టెలు రెండు చేపలు 5,000కు పెట్టెనురో, పాపుల కొరకై వచ్చెనురో ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చెనురో ఓరన్నో యేసన్న. ఐదు రొట్టెలు రెండు చేపలు 5,000కు పెట్టెనురో, ఐదు రొట్టెలు రెండు చేపలు 5,000కు పెట్టెనురో, పాపుల కొరకై వచ్చెనురో ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చెనురో ఓరన్నో యేసన్న. పశువుల పాకాలో మరియమ్మ గర్భాన, పశువుల పాకాలో మరియమ్మ గర్భాన ప్రభు యేసు జన్మించే ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చెనురో ఓరన్నో యేసన్న.
1989లో విజయ స్కిన్ హాస్పిటల్, 2011లో విజయ లేజర్ సెంటర్, 2016లో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు, గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత 35 సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ Vijaya Hair Skin and Laser Centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya Hair Skin and Laser Centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు, hair, skin, nails, hair transplantation, skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya Hair and Laser Centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు 2.